అద్భుతం, మహా అద్భుతం అంటారు మీరు ఈ కథ కథ వింటే. అటువంటి కథనండి రామానుజాచార్యుల జీవితంలో జరిగింది. ఎందుకంటే నిన్ననే మనం రామానుజాచార్యుల తిరునక్షత్రాన్ని జరుపుకున్నాం కదా. మరి వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క శక్తిని, వైభవాన్ని తెలిపే ఈ కథను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. అందరూ వినండి, తప్పకుండా లైక్ చేయండి. శ్రీమతే రామానుజాయ నమః అని కామెంట్లో రాయండి. ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అయితే భగవద్ రామానుజులు తిరుపతిలో కూడా ఉన్నారు. అక్కడ రామాయణాన్ని వారి యొక్క మేనమామ దగ్గర విని తర్వాత వీరు కూడా ప్రవచనం చెప్పారు. అంటే వాళ్ళ మేనమామ దగ్గర ఉండి మొత్తం రామాయణాన్ని చెప్పించుకొని వినడం జరిగింది. ఆ విధంగా మొత్తము రామాయణాన్ని పద్దెనిమిది సార్లు పారాయణం చేసిండ్రట వీరు అక్కడ. అందుకే ఇప్పుడు మనకు గర్భగుడిలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఉంటాయి. మనం మన తెప్పోత్సవంలో కూడా చూసుకున్నాం కదా, ఎప్పుడు ఉత్సవాలు జరిగినా వాటికి కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే అట్లా ఈ ప్రవచనాలు జరిగినప్పుడు ఎంతోమంది వినడానికి వస్తూ ఉంటారు. ఈ రామానుజులు చెప్పిన ఈ రామాయణ మన అమృతాన్ని స్వీకరించడానికి. అదేవిధంగా అట్లా వచ్చిన భక్తులకు ఎప్పుడు కూడా మన ఆలయాలలో ఇది రామానుజ మఠంలో జరిగేదన్నమాట ఈ రామాయణ ప్రవచనం. అక్కడ జరిగినప్పుడు అక్కడికి వచ్చిన భక్తులందరూ వాళ్ళు ఇది విన్న తర్వాత వాళ్ళు భోజనాలు చేసేవాళ్ళు. అంటే తదియారాధన. మా వైష్ణవ సాంప్రదాయంలో ఏంటి అంటే భగవంతుని కన్నా భాగవత తదియారాధన అనేది చాలా విలక్షణమైనది. అంటే భక్తులకు సేవ చేయాలి, అప్పుడు మనము తరిస్తాం, ఆ భగవంతుడికి ఇష్టలుగా ఉంటాం అన్నమాట, అనుగ్రహాన్ని పొందుతాం. అట్లా వీరు భాగవత తదియారాధన అంటే భక్తులు ఎవరైతే వినడానికి వస్తున్నారో వాళ్ళందరు భక్తులు కదా, వాళ్ళకు భోజనాలని ఏర్పాటు చేసేవాళ్ళు. అంటే అది నిరంతరంగా సాగడానికి ఎంతోమంది తోడ్పడేవాళ్ళు. మనకు తెలుసు ఇప్పుడు కూడా ప్రతి దేవాలయంలో జరుగుతూ ఉంటాయి కదా. అయితే అట్లా ఒక గోప గొల్ల వనిత ఉండేది అక్కడ. ఆమె పేరేంటి అంటే తుండి తుంబియార్ కొండి. ఈ తుంబియార్ కొండి అనే ఆమె గొల్ల వనిత. ఆమె ఈ మఠానికి కావలసిన పాలు పెరుగును రోజు తెచ్చిచ్చేది. కాసేపు రామాయణం వింటూ ఉండేది. ఆమె ఏం చదువుకోలేదు, శాస్త్రజ్ఞానం లేదు, కానీ అలా ఆనందపడుతూ ఉండేదన్నమాట. అట్లా రోజూ తెచ్చిచ్చేది. ఎండ కొట్టినా, ఎంత ఎండ ఉన్నా సరే, వాన పడ్డా సరే, ఎంత ఇది కష్టంగా ఉన్న వాతావరణం మంచిగా లేకున్నా కూడా ఆమె భక్తి శ్రద్ధలతో తెచ్చిచ్చేదన్నమాట. అయితే అక్కడికి వచ్చి ఎంతోమంది ఆ భోజనం చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ భోజనం చేసేవాళ్ళు కూడా చాలా ఆనందపడేవాళ్ళట, తృప్తి పడేవాళ్ళట. ఆహా ఎంత మంచి భోజనం పెట్టారు మాకు అని స సంతోషించేవాళ్ళు. అట్లా ఈమె కూడా వినగా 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 వినక ఈమెకి ఏమర్థమైంది అంటే, ఆచార్యులు గురువును మించిన దైవం లేదు అని ఈమెకు తెలిసింది. సకల దేవతలు గురుని రూపంలోనే ఉంటారు, గురువును మించిన దైవం లేదు అని ఈమె జ్ఞానవంతురాలైంది. అయితే ఈమె ఏం చేస్తుంది, ఇట్లా రోజు చేస్తూ చేస్తూ ఒకరోజేమో ఆ బయట నించున్నదట. వీళ్ళందరూ తిని వస్తూ ఉంటే శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు వచ్చినప్పుడు ఆమె నిలబడ్డదని చెప్పేసి ఆమెను ఏం అడిగిండ్రు అంటే, అమ్మా నువ్వు రోజు పాలు పెరుగు ఎంతో మంచిగా తెచ్చిస్తున్నావు, చాలా సంతోషము, దానికి ఎంత డబ్బులు అయినాయో చెప్పు అని అడిగిండ్రట. అంటే అప్పుడు ఆమె ఏమంటదంటే, అయ్యా నేను డబ్బుల కోసమని తేలేదు, మీరందరూ ఆ వెంకటేశ్వరుణ్ణి సేవించుకోవడానికి వస్తున్న భక్తులు కదా, మీకు సమర్పిస్తే నాకు మోక్షం కలుగుతుంది, నాకు ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది అన్న ఉద్దేశంగా నేను తెచ్చిస్తున్నా, నేను పైసల కోసం తేలేదు, నాకు మోక్షం ఇచ్చి అనుగ్రహించండి అని పలికిందట. అప్పుడు ఆహా పిచ్చి తల్లి, మోక్షం అనేది దొరికేదా ఏమన్నా, దాన్ని మేము ఇవ్వడానికి సమర్థులమా, మేము నీబోటి మానవులమే, మోక్షం ఇవ్వడానికి ఆ శ్రీనివాసుడే సమర్థుడు, కాబట్టి ఆ శ్రీనివాసుని వేడుకో, ఆయన అనుగ్రహంతో నీకు మోక్షం దొరుకుతుంది. కానీ ఆ అనుగ్రహం కోసం ఎంతోమంది మహర్షులు తపస్సులు చేస్తున్నారు, జపాలు హోమాలు చేస్తూ ఉన్నారు, ఎంతోమంది తపిస్తూ ఉన్నారు, అటువంటిదే సాధ్యం కాదు, మా మాకెంత అని అన్నారట. అంటే ఆ భక్త బృందం వల్ల ఆమెకు తెలిసింది ఏంటిది అంటే, అప్పుడు రామానుజులు వచ్చిండ్రట. అయితే భగవంతుణ్ణి శరణు పొందమని తెలిపాడు రామానుజులు కూడా. ఏమన్నారంటే, అయ్యా మీరన్నా నాకు చెప్పాలి, మీరే మా గురువులు కాబట్టి అంటే, అవును భగవంతుణ్ణి వేడుకోవాలి అని చెప్పిండ్రట. అయితే అప్పుడు ఆమె ఏమంటున్నది, మీరు భాగవతోత్తములే కాదు స్వామి, మీరు మోక్షాధికారి కూడా నాకు తెలిసింది, మీ శిష్యుల ద్వారా నేను తెలుసుకున్నా. మరి వెంకటేశ్వరునికి మీరంటే చాలా మక్కువ కాబట్టి సందేహం లేదు, కొండ మీది దేవుడు ఉలకడు వలకడు, మరి ఎంతోమంది భక్తుల హృదయాలలో తేలియాడుతూ ఉంటారు. ఇన్నాళ్ళు మీ మీద నమ్మకంతోనే నేనున్నా మోక్షం పొందుతా అని అని అన్నారట ఆమె. అని ఆ రామానుజుల యొక్క చరణాల మీద వాలిందట. ఆమె భక్తి విశ్వాసాలకు ఆశ్చర్యపోతున్నారట రామానుజులు. అప్పుడు ఆమె ఏమంటుంది, స్వామి తమరు నన్ను నిరాకరించవద్దు, నిరాశపరచవద్దు. శ్రీ వెంకటేశ్వరుణ్ణి చేరడానికి నేనే పాటి పండితురాలను, నేనేమన్నా వేదాలు చదువుకున్నానా, ఏం చదువుకున్నా అని చెప్పండి. మరి నేనేమి చదువుకోలేదు, జపము చేయలేదు, తపము చేయలేదు, నాకు చదువు రాదు, సంధ్య రాదు, మరి మీకు పాలు పెరుగు పోసాను, ఆ ఒక్క సుకృతం తప్ప నేనేమీ చేయలేదు. దయ ఉంచి కరుణించి మీ యందు శ్రీనివాసుడు ఉన్నాడు అనుకొని నేను ఈ పని చేసిన, గురువులు అంటే సకల దేవత స్వరూపం అనుకొని, కాబట్టి మీరు నాకు మోక్షం ఇయ్యాలి అని అన్నదట. అంటే ఈ రామానుజుడు మోక్షమియ్యమా అని రాసి నన్ను అనుగ్రహించండి, మీరు మీరు మోక్షం ఇయ్యమని చెప్తే ఆ దేవుడు ఎందుకు ఇయ్యడు, మీరు రాసియండి అన్నదట ఆమె. అంటే రామానుజులు మౌనం వహించిండ్రట. తండ్రి శ్రీనివాస, ఈమె ఆచార్య నిష్ట ఉన్నది ఈమెకి కదా, మరి ఎంత నిష్ట ఎంత నమ్మకం ఆమెకు, ఇది చాలా అపూర్వమైనది. మరి నీ సంకల్పం ఎట్లుందో అట్లనే జరుగుతుంది. ఈమెమో ఆచార్య భక్తి, ఆచార్యుని యందు శ్రీనివాసుడు ఉన్నాడు అనే భక్తి భావంతో ఉన్నది, ఈమెను నేను కాదనలేకపోతున్నా. మరి కాబట్టి నేను ఈమె అడిగినట్టుగా నేను లేఖ రాసిస్తున్నాను, ఈ భారం అంతా నీదే అని తలుచుకున్నారట. తలుచుకొని అప్పుడు ఈ విధంగా ఉత్తరం రాసిండ్రట. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యాంత రహిత శ్రీనివాస, మరి నిఖిల జగదాధార విజయీ భవ స్వామి, నీ పాదార విందాలకు దాసుని విన్నపము. ఈ విధంగా భూత భవిష్యత్ వర్ధమానాలు తెలిసిన నీకు నేను చెప్పాల్సిన పని లేదు. ఒకానొక భాగవతోత్తమరాలి మాట అనుసరించి దేవరవారి సన్నిధికి లేఖ రాస్తూ ఉన్నాను. ఈమె తుంబియార్ కొండి అనే గోపవనిత చాలా కాలము నుండి నీ కొండకు వచ్చే యాత్రికులందరికీ తదియారాధనకై కావలసిన పాలు పెరుగు తెచ్చిచ్చింది ఈ మఠానికి. మరి ఈమె చాలా సాధ్వి, ఈమె పుణ్యపాపాలకు అతీతురాలు, భాగవత సేవ చేసింది, ఆమెకు అది తప్ప ఇంకోటి తెలియదు. కాబట్టి నా మీద నమ్మకంతో దేవరవారి సన్నిధికి శ్రీముఖం వ్రాయమని చెప్తూ ఉన్నది. నన్ను నమ్మింది ఆమె, కాబట్టి నేను మిమ్మల్ని నమ్మి మీకు ఈ లెటర్ రాస్తూ ఉన్నాను. ప్రపత్తి మార్గాన్ని అనుసరించి ఆచార్యాభిమానాన్ని సంపాదించుకున్నది కాబట్టి అప్పుడు భగవంతుడి కృప కూడా ఆమెకు కలగాలే. కాబట్టి గోపవనితకు మోక్షం ప్రసాదించు, నీ పాద సన్నిధి చేరుతున్నది అని వేడుకున్నారట. నా అపరాధాన్ని మన్నించు, నా సాహసాన్ని కాదనకు స్వామి అని ప్రభు నేను రాసే ఈ లేఖను అంగీకరించు అని రాసి సర్వాపరాధాన్ క్షమస్వ అంటే నా అపరాధాలన్నిటినీ క్షమించు, ఇట్లా భాగవత విధేయుడు రామానుజులు అని రాసిండ్రట లెటర్ భగవంతుడికి రాసి ఆమెకి ఇచ్చిండ్రట. ఆమె ఆ పత్రం పూర్తిగా పూర్తి అయిపోయి ఆమె చేతిలో పెట్టంగానే ఆమె నమస్కరించుకొని ఆ శ్రీనివాసుని నామం లిఖించి ఆ గోపవంత చేతుల్లో పెట్టారు కదా, అంతే. ఇక ఆమె చాలా ఆనందపడ్డదట. ఆమె సంతోషానికి రామానుజుని పాదాలకు కన్నులను అద్దుకొని ఆ రామానుజ చరణవు శరణం ప్రపద్యే అన్నదట. అప్పుడు ఆమె, ఓ వెంకటేశ పాయిమాం శ్రీనివాస రక్షమాం అని ఎలుగెత్తి అర్థిస్తూ ఆమె శేషాద్రి శిఖరానికి పోయిందట. అక్కడ నమస్కరించుకున్నదట. అక్కడ కొండపైకి ఎక్కుతున్నది. ఎక్కుతూ ఉంటే సునాయాసంగా దేవర పైకి చేరుకుందట ఆమె రోజటికన్నా ఈ ఆనందంలో చక్కగా చేరుకున్న తర్వాత అక్కడ పుష్కరంలో స్నానం చేసిందట. ఆదివరాహంని సేవించుకున్నదట. సమస్త దివ్య కళ్యాణ గుణ సాగరుడైన వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి ఆ సన్నిధికి వెళ్ళిందట. అప్పుడు అక్కడ స్వామివారి అర్చకుల హస్తాల్లో ఈ ఉత్తరాన్ని ఉంచిందట. ఈ పత్రాన్ని తీసుకుపోయి, స్వాములారా, ఈ లేఖాపత్రము మా గురువు గారు ఇచ్చిండ్రు, దీన్ని ఆ శ్రీనివాసునికి సమర్పించండి, మీకు కాస్త పుణ్యం ఉంటుంది అని చెప్పిండ్రట. అని చెప్పి ఇయ్యగానే గంటలు గబగబా మోగినాయట. శ్రీనివాసుడేమో అభయహస్తం చూపాడట. ఆ పత్రాన్ని తీసుకున్నాడట. ఆశ్చర్యం, మహాద్భుతంగా మందహాసము వదనారవిందుడై గోవిందుడు రామానుజలేఖను చూసిండట. చూసుకోండి ఇక. అప్పుడు వీళ్ళందరూ ఈ విధంగానే ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదట. ఇంతలో అక్కడ పుష్పవృష్టి కురిసిందట ఆకాశం నుండి. పుష్పక విమానము మేళతాళాలతోని దిగిందట. చూస్తుండగానే ఆ విమానాన్ని గోపవనిత అధిరోహించిందట, పరమపదానికి చేరిందట. దీన్ని చూసిన అక్కడున్న వాళ్ళందరూ తమ కళ్ళు తామే నమ్మలేకపోయిందట. రామాజు రామానుజులకు ఈ వార్త తెలిసింది, ఆ ఆచార్యులకు. అప్పుడు శ్రీనివాసుని మహాదివ్య దయామృత ఈ ఎంత దయగలిగిన వాడు ఈ రీతిగా ఉంటుందా అసలు అసలు ఆచార్యులకే నమ్మశక్యం కావట్లేదు, నిజంగానే నేను రాసిన దానికి ఇంత జరిగిందా అని ఆశ్చర్యపోయినరట. ఆనంద సాగరంలో మునిగారట భక్తులందరూ కూడా అప్పుడు ఆచార్యులతో సహా. మరి మీకు కూడా ఇది అద్భుతంగా అనిపించిందా అనిపించలేదా? మీరు లైక్ చేసి కామెంట్లో రాయండి. మరి ఇంకో మంచి కథతోని మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.